మీ బావ మంచి మాస్టర్ కదా ఆయన దగ్గర నేర్చుకో మా బావ దగ్గర నేర్చుకోవాలంటే నాకు సిగ్గేస్తది నేను మీ దగ్గర చదువుకుంటాను చెప్పండి అక్షరాలు రాసిస్తాను కుదురుగా కూర్చొని దిద్దు తప్పలం గోకర్ణం ఏంటి అవును బాబు ఇంట్లో గుప్పుడు గింజలు కూడా లేవు తమరు పది రూపాయలు అప్పిస్తే తాకట్టడానికి ఏమన్నా పట్టుకొచ్చావా ఉన్నాయన్ని ఇది వరకే మీ కాట ఎట్టేశాం కాగితం రాసుకునివ్వండి ఏలు ముద్రడతాను ఏలు ముద్ర మొగ నా కొడుకులకే ఆడోళ్ళు ముద్దులు ఇవ్వాలా ముద్దులు ఇస్తేనే ఆడోళ్ళకి ఆ పిల్లల ఆకలితో మాడి సావకంగా ఉండాలి అంటే వెంకయ్యాలు ఇంట్లో గంజిరేణు కూడా గతిలేక పశువులు పస్తులుంటే అప్పడగడానికి వచ్చాను అప్పిమంటే చెయ్యట్టుకుని లేదు బాబు లేదు జైలు ముద్ర ఇంత్రాన్ని చెయ్యట్టుకుంటే నన్ను అపార్థం చేసుకుని అబద్ధాలు కష్టాల్లో నాడుగా అప్పు కోసం వస్తే చేయి పట్టుకుంటావా ఇప్పటికిప్పుడే ఈమెను పట్టణం తీసుకెళ్లి పోలీసు రిపోర్ట్ ఇవ్వగలను చట్టం ప్రకారం ఆడు రిపోర్ట్ ఇస్తే ఆలోచించుకొని అరెస్ట్ చేస్తారు తెలుసా చెయ్యొద్దు బాబు అంత పని చేయొద్దు ఇది నా చెల్లెలతో సమానం నన్ను మళ్ళీ ఎప్పుడైనా ఎవరినైనా అలా చేసావో జాగ్రత్త పదమ్మా అమ్మాయి గారు నాకు అనుమానం ఏమిటి ముందు కా రాసి తర్వాత రాయాలి మొదట రాయకూడదు నీ ధర్మ సందేహం పంతులు గారు కదా మీ బావనే వెళ్ళాడు మీరే నాకు పంతులు గారు కనుక మీరే నాకు చెప్పాలి చెప్పండి అమ్మాయి గారు మొదట మనిషి పుట్టినప్పుడు ముందు చిన్న పిల్లాడిగా ఉండి ఆ తర్వాత పెద్దవాడు అవుతాడు అలాగే అక్షరం కూడా ముందు కా చిన్నదిగా ఉండి ఆ తర్వాత పెద్దదవుతుంది చెప్పండి అమ్మాయి గారు చెప్తాను నేను రాయ్ మెల్లిగానే పరిగెత్తే పిల్ల నా పే సరస ఆడాలనిపించిందే సారా తాగే ముఖానికి సరసం కూడా నేటి ఎలా బండనాయాలా కలిసి అక్క మాంచి చూరు మీద ఉన్నావు నేను తలుసుకున్నానంటే నీ మెళ్ళొంచి మూడు ముళ్ళు నీ పొగరాని చేయగల నీ యావా మనం అంటే ఏటో తెలుసు పూలు నాటు స్మాల్ పూలు బిగ్గు బిగ్గు పూలు పొర పొందాకు నీ యావా పాస పీసురేగిపోతుంది పూలు ఇది కూడా గోవిందాబు ఇంగిల్ పీస్ లో పూలంటే ఏంటి బిగ్ పూలు అంటే ఏంటి ఏ భాషలో పూలన్నా పూలే పూలంటే పెద్ద పూల అనమాట తావర పూలమాట తావర పూల పూలు దీని అవ్వ తల్లి చాక పూలట్టుకు మంద అనమాట ఆ ఏడు తెలుగులో ఏడవచ్చుగా దీనికి మళ్ళీ ఇంగిల్ పీస్ ఒకటి బావా మొత్తానికి ఊర్లో ఎక్కడ చూసినా నీ మాటే ఇదిగో మొదటి ముద్ద బాబు ఎలారండి మీరు అన్నం తింటలేదే తెచ్చుకోలేదా మా ఇంటికాడ అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులు డబ్బులుంటే తాగేస్తాడు మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు మా అయ్యకేమో జ్వరం తినడానికి ఏం ఉండదు నాకు ఆకలేతుంది పంతులు గారు నాకు ఆకలేతుంది పంతులు గారు పిల్లలకి ఏమన్నా పెట్టు సరిపోకపోతే ఇంటి దగ్గర తెచ్చు మాస్టర్ ఏమిటి పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో ఆహారం నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యకి మిడ్ డే మీల్స్ గ్రాండ్స్ ఇస్తారుగా ఆ గ్రాంట్స్ మన స్కూల్కి వచ్చేట్టు చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాంట్స్ లేవనుకున్నావా మరి ఆ డబ్బా ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికి తెలియాలి అర్థమైంది మీ నాన్నగారితో కూర్చో భోజనం ఓహో పాఠాలు పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది కాకయ్య గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాండ్ చేసిన డబ్బేమైంది బొంతగా ఎత్తిపోయిందిరా వాట్్యుడు వాట్్యుడు అని నువ్వు ప్రశ్న నేను సమాధానం చెప్పాలా ఒరే నా చేత అర్జెంట్ అవతారం వెంచకు తేలిగ్గా షటప్ అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం గూడుల్లో మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరండాలోకి రావడంలో పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటికి రాస్తూ నువ్వు ఇచ్చే మాత్రం మధ్యకి తాగడానికి వారికి ఎన్ని వేల గుండెలు ఉండాలి వెంట ఈ రాఘవ ఇంకా బతికే ఉన్నాడా చచ్చి సమాధి కాలేదు నువ్వు లోపలికి మధ్య రాము మజ్జిగి తీసుకో ఏ నీకు మజ్జిగి ఇంటిగా లేదా రాఘవయ్య ఏ అట్టు చుట్టూ లేదా అబ్బాయికి వెంట వాడి ఇక్కడ మజ్జిగి తాగాడింటే నేను వాడు రక్తంగా చూస్తాను రాము నేను ఇస్తున్నాను మజ్జిగి తీసుకో రామా నా ప్రాణాలు తీసేశాడు ఈ ఇంగ్లీష్ లాసు మొహాను కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావండి రాఘవయ్య ஆடெம்பி பேசின வசைந்தா சரி நான் கும்மல உண்டாக்கு வீல் ஐ விட்டு போதா మీరు గ్లాసుని ఎంగిలి చేశారని గోదావరిలో కొట్టారు ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు వెళ్ళడం నాకు ఇష్టం లేదు కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయంలో న్యాయం జరగదు అదేంటి బావ అత్తా గంట నేనున్నానుగా అత్తమ్మ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తా గానీ నువ్వు మాత్రం ఎల్లిన పని జయం చేసుకుంటా పిలుస్తాయి